గూడూరు గ్రామీణ మండలంలోని పాలిచర్ల గ్రామంలో కొలువైయున్న శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవాలయం వెనుక వైపు ఉన్న స్థలంలో భోజనశాల ఏర్పాటు చేయనున్నారు. ఈ సందర్భంగా శంకుస్థాపన ఘనంగా జరిగింది. ఈ పూజా కార్యక్రమాలకు అతిథులుగా మట్టం శ్రావణి, హేమంత్ కుమార్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి హాజరయ్యారు. ఈ శంకుస్థాపన కార్యక్రమాలన్నీ సన్నిబోయిన శ్రీనివాసులు, వేలుపూరు సుధాకర్ రెడ్డి, తమ్మిరెడ్డి రాఘవరెడ్డి గ్రామస్తుల ఆధ్వర్యంలో నిర్వహించారు.
బ్రహ్మదేన వనీమహే ఉభాభ్యాం దేవతవిదః పవిత్ర పవమానే స్వస్తి ఆడవాళ్ళు చందనః
కోరితే కదా గుర్తుందా?
సోమస్యారుణస్మీ
అలా చేయండి.
ఆజస్తే ఆనందకర్పూర.
దబలా. ఉండే.